Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ప్యూర్ ఒంగోలు జాతి పాలపల్ల కోడి వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం జగ్గారం గ్రామం నుంచి రైతు ఆవుల వెంకటేశ్వర్లు గారు అమ్మకానికి పెట్టారు. మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడే. పని విషయానికి వస్తే రెండు దిక్కులా పోతుంది. టైర్ బేటా ప్రాక్టీస్ కూడా ఉంది. ఇంటి దగ్గరకు వచ్చి పని కట్టుకొని చూసుకున్న తర్వాతనే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. రేటు విషయానికి వస్తే 1,60,000 ఫ్రెండ్స్, మరి 1,60,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడడం బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. సైజు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి వీడియోలో స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. 8096414443 అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు ఆవుల వెంకటేశ్వర్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATIONS YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతు మనకి ఇక్కడ పనులు కూడా చూపించడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతును సంప్రదించండి.